మాట్లాడాను, నువ్వెట్లు ఇస్తావయ్యా, నీకేం సంబంధం, నేను కదా కాంపిటెంట్ పర్సన్, నేను ఇస్తాను, నువ్వెట్లు ఇస్తావు అన్నాడు.
అట్లా కాదు సార్, ఫైల్ కూడా మీరే కదా చేస్తుంది.
మళ్ళీ ఏమంటే ఒకటి ఆర్టీఐ పెట్టమను, ఆర్టీఐలో నేను ఇస్తాను, కానీ ఆర్టీఐ నేను ఇస్తాను,
సార్ ఆర్టీఏ ఆర్టీ సార్
సార్
నువ్వు ఎట్లు ఇస్తావు అని అన్నాడు సార్ నాకు.
ఒకటి మీరేమన్నారు, ఇష్యూ అని రాయలేదు అన్నారు.
సార్ ఆర్టీఐ ఎవరు సార్ ఎవరు సార్ మీకు పబ్లిక్ పీపుల్ తీసుకునేది.
ఆర్టీఐ బయట వ్యక్తి పెడితే ఆర్టీఐ
వైఎస్ఆర్పీ ఇచ్చింది.
మేము మేము ఇచ్చింది వైస్
ఎంపీటీసీ ఇచ్చారు.
ఎం ఎవరి అంటే ఎవరు వాళ్ళ
ఎంపీపీ పబ్లిక్
సార్ సార్ ఇది వైస్ ఎంపీపీ ఎంపీపీ ఇది అంతా ఓకే సార్.
అటెండెన్స్ వాళ్ళే అడుగుతున్నారు సార్.
నేనేమంటానే ఇది అవిశ్వాసము.
Sir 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 sir
అవిశ్వాసం అనేది మీరు ఇచ్చింది ఎవరికి ఇచ్చారు?
మళ్ళీ ఎంపీ
అప్లికేషన్ ఫారం టూ ఎవరికి ఇచ్చారు?
మొత్తానికి ఆర్డీఓ గారికి ఇచ్చారు.
ఆర్డీఓ గారికి ఇచ్చారు.
ఆ.
దానికి సంబంధించి ఏమైనా ఆర్డీఓ గారే కదా, నేను కాదు కదా సార్.
కా- కాదు కాదనట్లే నాతో ఇందాక ఆ, ఆ.
సార్ మీరు మీరు చెప్పండి వాస్తవం సార్. మీరు ఫారం టూ ఎవరికి ఇచ్చారు?
ఇచ్చామండి, కరెక్టే. మేము అడిగేది
మీరు ఫారం టూ ఇచ్చిన వాళ్ళే కాంపిటెంట్ దీనికి, నేను కాదు కదా.
కాంపిటెంట్ అవును, కాదనట్లా.
నేను కాదు కదా. ఇప్పుడు మరి నేను ఇస్తా
నువ్వు మాట్లాడు, ఆయనతో మాట్లాడు.
సార్ అది డాక్యుమెంట్ మీ
సార్ ఇప్పుడు
One minute sir, let me complete one one
కస్టడీలో ఉంది కాబట్టి అడుగుతున్నామండి.
sir?
thing.
Sir ఇప్పుడు నేను ఇచ్చింది అతను కదా.
మీరు కరెక్టే, మీరు అదే వర్డ్ రాసివ్వండి.
మీరు నాకు అదే మీరు నాకు అప్లికేషన్ ఇవ్వండి, నేను రాసిస్తా.
సార్
ఇది ఇచ్చాం
ఇచ్చారు కదా సార్, ఆల్రెడీ కదా
సార్ ఇంకొకటి సార్ సార్
కదా, నిన్న ఇచ్చాం కదా,
నాకు ఇవ్వలే కదా, నాకు ఇవ్వలే కదా,
ఎక్స్క్యూజ్ మీ సార్
రాసి ఒక లెటర్.
నిన్న మీకు ఇవ్వలేదా
ఇంకొకటి సార్ మీకే ఇస్తాం మీకే ఇస్తాంలేండి.
నాకు ఇవ్వలే కదా.
ఇంకొకటి మీరు ఇప్పుడు లేదు నిన్న ఇచ్చిందే సబ్ కలెక్టర్ లెటర్ ఇచ్చినాము, ఆయన నుంచి ఈయనకి రెఫర్ అయింది.
లేదు, ఎవరికి ఇచ్చినావు?
ఇక్కడ రెఫర్ అయితే మేము తీసుకొచ్చి ఇచ్చినాము.
రిఫర్ రిఫర్ అయినప్పుడు ఇంకా ఏంటి సార్ ఇంకా అర్థం?
దాంట్లో ఇష్యూ రాయలేదు అని ఒక చిన్న
రెఫర్ రెఫర్ చేసినాడా
రెఫర్ చేసినాడు.
రీజన్తో ఇప్పుడు బ్లాక్ చేసినారు.
నవీన్? రెఫర్ చేసినాడా? దాంట్లో రాసినాడా?
దాంట్లో రెఫర్ చేసినారు, రెఫర్ చేసినారు
చూడండి
రాసినాడు.
ఇచ్చినారు.
ఏమని రాశాడు?
మరి రెఫర్ చేస్తే ఇంకేం అర్థం సార్?
ఏమని రాశాడు
అంటే ఇష్యూ రాయలేదని చెప్పేసి ఈయన.
ఏం నాకు తెలియదు ఏం రాసినాడు.
చెప్పండి, ఏం రాశాడు చూడండి సార్.
మాకేం తెలుసు సార్, మనకి ఇస్తే కదా.
నేను ఇవ్వను, చూడండి
సార్ అది మీ
ఇవ్వరా? మా ఆర్ఎల్ఐ మాకు
మా లెటర్ మాకే ఇవ్వకుంటే ఎట్లా మళ్ళీ?
సార్. ఇన్స్టాలేషన్ ఎట్లా ఇస్తున్నావు సార్?
సార్ చూసేదానికి ఏం సార్, నాకు కనబడడం లేదు సార్. అది
ఇప్పుడు నేను డివిజనల్ మేజిస్ట్రేట్, అతను నాకు లెటర్ పెట్టినాడు.
ఆయన డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కావచ్చు, మేమేం కాదంటం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు ఏమన్నాడు సార్?
నేను ఆయన సార్ నేను ఆయన డివిజనల్ మేజిస్ట్రేట్ గారి హోదా ఏముందో మాకు అర్థమైంది, కానీ మాకు ఆ లెటర్ ఏం రాసినా చూసిస్తాను.
సార్ అది అది మీరు చూసుకోండి సార్. నేనేమంటాను నేను నా
మేము చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. దాని గురించి ఏం లేదు, ఏం రాసినా చూసిస్తాం సార్.
సార్ ఇంకొకటి
ఎండిఓ ఆదోని, ఎండిఓ ఆదోనికి ఇచ్చినారు రెఫర్ చేసి,
అంతే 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 అంతే
అంతే రెఫర్ మీకు చేసినారు
మీరు ఈయన అంటున్నారు.
ఇష్యూ అని అన్న రాసినాడా?
సార్. సార్ సార్
ఇచ్చినారు మనకి ఎందుకు పంపించినాడు మీకు అది
ఇష్యూ అని రాసినాడా?
అంటే వాళ్ళకి ఫైల్లో పెట్టుకోవడానికి ఇచ్చినారంట సార్.
ఇష్యూ సార్, సార్ ఇష్యూ లేదా ఎక్స్ప్లెనేషన్ ఏదో ఒకటి నాకు రాయాల.
లెటరు? ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం,
ఇది ఎండిఓ ఆదోని అంటే ఎండిఓ ఆదోని ఫైల్లో పెట్టమని రాసినాడు
అంటే ఓన్లీ ఫైన్లో పెట్టుకొని కూర్చుంటే మాకు మాకు కావాల్సింది ఎట్లా మాకు సాటిస్ఫై
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నవీన్,
సార్.
అవుతుంది సార్?
నేను ఫోన్లో మాట్లాడాను, నేను ఇస్తాను వాళ్ళకు ఆన్సరు, నువ్వు కాదు అని చెప్పాడు సార్.
నువ్వు ఏ మాట్లాడి
సరే
మాకు లెటర్ జిరాక్స్ అని ఇవ్వండి. ఇప్పుడు ఆయన వారం తీసుకుంటాడు సార్, వారం వెయిట్ చేయాలా?
ఎంపీడీ ఆఫీస్ మీరే కదా సార్, అథెంటికల్ పర్సన్ అయితే మీరే కదా సార్. ఎంపీడీ ఆఫీస్ మీరే కదా సార్, అథెంటికల్ పర్సన్ అయితే.
నేను నేనే
మరి మీరు ఇవ్వండి, అంతే కదా. అడిగేది అంతే కదా, వేరేదేం అడగట్లేదు కదా.
నేను నేను ఏమంటున్నా నేను ఏమంటున్నాను నేను ఎంతసేపు అర్థమైందా?
మీరు మాకు డైరెక్ట్ ఇవ్వక ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు అక్కడికి రెఫర్ చేయండి.
మీ మీరు ఇవ్వండి అన్నారు, మీరు నాకు అప్లికేషన్ పెట్టలేదు, పెట్టినారా?
మీకు రెఫర్ చేసినారు కదా సార్.
సరే మీకు పెడితే ఇస్తారా?
సార్? ఇవి
ఇస్తారా చెప్పండి, ఇప్పుడే రాసిస్తాం లెటరు.
ఇది నా పరిధి కాదు, ఆయన పరిధి, అతను
సార్
మీ జనరల్ బాడీ, మీ జనరల్ బాడీ
అడిగితే ఇస్తా
సార్ సార్
మీటింగ్ మినిట్స్ ఇమ్మంటున్నా.
సార్. జనరల్ బాడీ మిగతా అన్ని కూడా ఇస్తా. ఏమంటే ఈ ఒక్కటి ఎవరు లేదు సార్.
దానికి దీనికి తేడా నాకు అర్థం కావడం లేదు సార్. ఇది కూడా జనరల్ బాడీ మీటింగే
మీరు ఫారం టూ ఎవరికి ఇచ్చారు sir?
sir. That is actually different.
Sir Janardhan గారు,
అయిపోయింది అది, that is completed.
సార్ ఆగండి ఆగండి సార్, మాట్లాడినా మాట్లాడుతున్నాను.
తర్వాత కష్టమైన తీయలేదు.
ఇస్తాను.
హలో హలో సార్, నిన్న జరిగిండేది మాకు మినిట్స్ బుక్లో నా మాకు తీసి జెరాక్స్ అని చెప్పినాము. ఆ, ఆ, అవునండి. ఆ, అట్లా కాదు సార్, ఎంపీటీసీలు ఇచ్చినారు కదా నిన్న, ఎంపీటీసీలు ఇచ్చిండేది మాకు కావాలని. ఆర్టీ యాక్ట్ మేము అడగాలి సార్, ఆర్టీ యాక్ట్ మేము అడుగుతాము. వాడు ఎంపీటీసీలు ఏం అడిగినారు? నిన్న జరిగింది కాబట్టి మాకు ఒక కాపీ అని అడిగినారు. లా అంటే ఎంపీటీ ఎంపీటీసీ లేదా తెచ్చి
లేదు, నరేంద్రనే ఇచ్చింది,
వైస్
సరే, ఆయనే వైస్ ప్రెసిడెంట్
నరేంద్రనే ఇచ్చింది, నరేంద్రనే ఇచ్చింది, నరేంద్రనే ఇచ్చింది,
ప్రెసిడెంట్ ఇచ్చాడు.
వైస్ ప్రెసిడెంట్ గారు ఇచ్చింది అది.
Vice president
vice president గారు ఇచ్చారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఇచ్చింది.
ఇచ్చింది నరేంద్ర రెడ్డి
వైస్ ప్రెసిడెంట్
ఆర్టీ కాదు సార్, మేము అడగాలి. ఆర్టీ యాక్ట్ మేము అడుగుతాము. ఆర్టీ యాక్ట్ కింద మేము అడుగుతాం, ప్రజలు మేము అడుగుతాము.
ప్రజలు అడుగుతారు, ప్రజలు అడుగుతారు.
ఇప్పుడు ఎంపీటీసీ వాళ్ళు జరిగింది కాబట్టి వాళ్ళు అడిగినారు నిన్న. లేదు లేదు లేదు, నిన్న ఇచ్చిండేదే వైస్ ప్రెసిడెంట్, మండల వైస్ ప్రెసిడెంట్ ఇచ్చిండేది
ఇది
పదమూడు
నరే నరేంద్ర నరేంద్ర ఇచ్చిన ఆయనే ఆయన ఇచ్చింది అప్లికేషన్ కూడా.
వైసీపీ
నరేంద్ర రెడ్డి నరేంద్ర రెడ్డి
ఇచ్చింది ఆయన. లాస్ట్కి పోయింది, మాట్లాడింది నేను.
మాట్లాడింది అడ్వకేట్ మాట్లాడాడు కానీ ఆయన ఇచ్చింది ఆయనే, ఆయనే ఇచ్చినాడు. నరేంద్ర రెడ్డి ఇచ్చినాడు అప్లికేషన్. లేదు సార్, ఆయనే ఇచ్చినాడు మీకు, ఆయనే ఇచ్చినాడు, నరేంద్ర రెడ్డి ఇచ్చినాడు మీకు. లాయర్ పక్కలో ఉన్నాడు, లాయర్ లాయర్ పక్కలో ఉన్నాడు. అవునా, ఎవరయ్యా ఇచ్చింది?
లేదు, నరే నరేంద్ర లేదు నేను కాదు, నరేందర్ రెడ్డి డైరెక్ట్ చేతికి ఇచ్చిన తర్వాత నేను ఉండే సార్ మాకు ఎమర్జెన్సీ ఉంది, ఈవినింగ్
నరేంద్ర రెడ్డి ఇచ్చాడు.
అదే
కల్లా కావాలి అని చెప్పి నేను రెఫర్ చేసిన తర్వాత పంపించినాడు. బై బై పర్సన్ పంపించినాడు ఇక్కడికి, బై పర్సన్ పంపించినాడు ఇక్కడికి విష్ణు అని.
అదే సార్, అదే పరిస్థితి. వద్దులేండి, అవసరం లేదు, అదే అవసరం లేదు. అవును సార్. అవునా, ఆయన జీవన్ సార్ సొంతం కావాలన్నా అదేమన్నా అవసరం లేదు.
ఎంపీడీఓ గారికి ఇస్తే సరిపోతుంది.
ఎంపీడో సార్ మీరు చెప్పినా కూడా
ఇన్వాలిడ్ కానీ లేదు సార్, హైకోర్టు ఇన్వాలిడ్ కానీ లేదు. ఇన్వాలిడ్ కానీ మీరు పోయి తీసుకోమని చెప్పండి.
అదే అదే అవును చేశాను, మాట నిన్న ఉన్నాడు ఆయన కూడా వచ్చినాడు.
సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఆర్టీఐ పెడితే ఏఓ గారు ఇస్తారు సార్ సైన్ చేసి. సబ్ కలెక్టర్ ఆఫీస్ మేము ఆర్టీఐ కడితే ఏఓ గారు సైన్ చేసి ఇస్తారు మాకు అడ్రస్.
అవునులేండి అవునులేండి,
నాకు తెలియదు సార్, తెలిసింది నాకు తెలిసింది చెప్తున్నా.
సరే సరే.
మీరే సార్, ఆఫీస్కి ఎవరంటే చెప్పండి.
మీరు తెలుసుకోండి, మీరు తెలుసుకోండి
మినిట్స్ బుక్ ఎవరితో ఉంటారు సార్? మినిట్స్ బుక్ ఎవరితో ఉంటారు సార్?
సార్, మీరు తెలుసుకోండి సార్.
సార్, మినిట్స్ బుక్ ఎవరితో?
సరే.
అదేలే, ఇంకా ఏం ఎల్లుండి ఇస్తా అంటాడు.
సార్, నేను మీరే సంతకం చేసి
నేను అదే చెప్తుంది, ఎల్లుండి నేను ఖచ్చితంగా ఇస్తాను సార్, రేపు రాను, ఎల్లుండి వచ్చి ఇస్తాను. జనార్దన్ గారికి రెడీ చేయమని చెప్పాను, నాతో చెప్పాడు.
అంటే నువ్వు ఈరోజు పోతుందా
చెప్పాను చెప్పాను
నేను మాట్లాడాను, నేను మాట్లాడితే జనార్దన్ గారికి చెప్పాను, నేను ఎల్లుండి ఇస్తాను సార్, మీరే రేపు వస్తే రేపు ఇస్తాను, లేకపోతే ఎల్లుండి ఇస్తాను అని చెప్పాను.
కంపల్సరీ? నువ్వు మళ్ళా పోతావా? వచ్చి వచ్చి మళ్ళా పోతావా?
చెప్పాడు సార్, అది చెప్పాడు. నేను నేను కూడా రెడీ చేస్తాను చేస్తాను సార్.
నేను మాట్లాడాను ఫోన్లో,
ఈరోజు ఈరోజు రెడీ పెడతాను, ఆయన ఎప్పుడు వస్తా పంపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీకు అర్థమైందా? మీ ఇస్తే సార్
సార్, మీ సంతకమైనా ఓకే సార్, మాకు మీ సంతకం చేసి మేము చూసుకుంటాం సార్.
సార్ మీ వైపు మీరు మాట్లాడండి సార్, మీరు మీరు తెలుసుకొని మాట్లాడండి సార్. ఎవరైనా ఏదైనా ఇప్పుడు
సార్ చెప్పేది మీ
సార్ సార్ బాగా తెలుసుకొని మాట్లాడుతున్నాను.
అది కాదు సార్, మీరు మాట్లాడేది కాదు. ఆర్టీఐకి కాంపిటెంట్ పర్సన్ ఎవరు, దీనికి ఎవరు
సార్,
అవును సార్.
మీరు మీరు తెలుసుకొని మాట్లాడండి.
ఎంపీ ఆఫీస్ వరకు అయితే మీరే కంప్లీట్ అవుతారు సార్.
ఎవరు సార్ నాకు తెలియదు సార్, మరి ఎక్కడ ఉందో చూపించండి సార్, నాకు తెలియదు సార్.
మీరు చెప్పండి ఎవరు ఎక్కువ
మీరు
మీరు చెప్పండి, మీ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే ఎవరు సార్?
ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, మీరు పబ్లిక్ ఆర్టీఐ పెట్టండి.
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఎవరు సార్? పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ రాస్తాం, to the public information officer రాస్తామండి.
అక్కడ ముందు బోర్డు ఉంది సార్, చూడండి.
అది ఎవరు? మీరే మరి.
బోర్డు ఉంది చూడు సార్.
మీరు అది మీరు అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ లో మీకు వచ్చిన లెటర్స్ మీ ఏవో గారితో మాకు ఇస్తారు.
సార్ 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 బయట బోర్డు ఉంది చూడండి సార్, ఏముంది?
ఉండదు సార్, చూడండి, నాకు నిన్న అర్థమైంది, బాగా అర్థమవుతుంది సార్. మీకు చట్టాలు బాగా అర్థమవుతాయని నాకు నిన్న అర్థమైంది, పూర్తిగా అర్థమైంది మాకు.
సరే సార్,
నిన్న చట్టాలు బాగా అర్థమవుతున్నాయి, ఏ విధంగా మీరు చట్టాలు అమలు చేస్తారని మాకు నిన్న అర్థమైంది, నిన్న అర్థమైంది మాకు.
మీరు ఎలా ఎంతవరకు చట్టాన్ని ఎంతవరకు ఫాలో అవుతున్నారో తెలుసు.
హైకోర్టు అంటే లెక్కలేదు, జడ్జిమెంట్ అంటే లెక్కలేదు. ఎమ్మెల్సీ గారు మేము వచ్చి లెటర్ ఇస్తే కూడా దాన్ని తీసి పక్కన పెట్టేసినారు, చదవడం కూడా చదవలే.
సార్ నా నా ముందు కదా సార్, నేనేం తీసుకోలేదు.
మీరు మీరున్నారు పక్కన, మీరు పక్కనే ఉన్నారా?
అడగండి సార్, అడగండి సార్, సార్ అడగండి ఒకసారి.
తనకే ఇచ్చాను.
తనకే ఇచ్చాము మేము, ఆడియో గారికి ఇచ్చాము,
సబ్ కలెక్టర్
నేను సార్ రాను సార్ నమస్కారం
పర్లేదు సార్, ఇప్పుడు
ఆడియో గారికి ఇచ్చామంటున్నాను.
లేదు సార్.
సబ్ కలెక్టర్ గారు
మీమాంస చెప్పుకోదా
నేను మీతో మాట్లాడి మాట్లాడించాను మాట్లాడించాను. మీరు ఎవరి ముందు మాట్లాడేది ఎవరు మాట్లాడవద్దు.
అది ఆడియో గారికి ఇచ్చారని చెప్తున్నాను సార్.
మీ మీరు సార్ మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఆయనతో మాట్లాడండి, నాతో కాదు.
మీరు అందరూ కలిసే ఉన్నారు పైన స్టేజ్ మీద, ఖచ్చితంగా మాట్లాడుతున్నా, ఖచ్చితంగా మాట్లాడుతున్నా.
నాతో ఆర్గ్యుమెంట్ చేయకండి
ఏవో నిదానం ఓపిక ఉండాలా. ఆవేశం పడితే అందరూ ఆవేశపడతారు, వచ్చేది ఏముంది?
సార్. నేను okay sir, thank you sir.
అయిపోయింది సర్లే తర్వాత అయిపోయింది. ఊరికి ఆర్గ్యుమెంట్ చేస్తే కాదు కదా అది.
జనార్దన్ గారు ఇదైతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మాకు ఇచ్చేటట్టు ప్రయత్నం.
ఎల్లుండి మనం ఖచ్చితంగా ఇస్తాను.
సార్ నేను ఈ రోజు రెడీ పెడతాను సార్. సార్ ఎప్పుడైనా నేను ఆయన రాగానే ఆయన ఇస్తాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన దాన్ని మీ అందరికీ తీసుకున్నాను సార్. నేను ఈ ఈ రోజు రెడీ చేస్తాను.
రెడీ చేయండి, కుదిరితే చేయండి సార్ గారితో మాట్లాడుతూ ఒకసారి కుదిరితే మేము పోయి పెట్టుకుంటాం. ఆయనతో
సారే మాట్లాడారు సార్, సార్ మాట్లాడండి.
ఆయన ఉన్నాడు ఉంటుంది.
ఏం ఎల్లుండి అంటాడు.
నాకేం లేదన్నా, నేను ఏమంటున్నానంటే ఇది ఇదే విషయం ఆయన నిన్న చెప్పింటేనా మనకు అండర్స్టాండింగ్ అడిగినా
ఏం నీకు ఏంటంటే మనం మనం అంటే నేను అడగాలి, నేను పోయినా నేను అడగాలి.
అడిగాను, ఇస్తామని చెప్పినాను.
అన్న ఇస్తామనే చెప్తున్నా, ఇస్తాము ఇస్తామని చెప్తున్నారు కదా.
సాయంత్రం కూడా సాయంత్రం ఆయన ఇస్తామన్నారు.
ఇదే విషయం నిన్న చెప్పింటే ఇంత ఉండదు కదా.
సార్ కూడా రేపు పొద్దున పదకొండు గంటలకు రమ్మన్నారు. మళ్ళీ ఆఫ్టర్ that ఏం జరిగింది అనేది మనకు ఐడియా లేదు
నేను రమ్మన్నాను, ఏమన్నాను, ఆ సార్తో మాట్లాడిస్తాను అన్నా లేదా?
సార్. సార్తో డైరెక్ట్ గా మా ఇష్యూ అని రాయలేదు, లేదు ఇష్యూ అని రాయలేదు, ఇష్యూ అని రాయలేదు కాబట్టి నేను డైరెక్ట్ మీ ఎదురుగానే సార్తో మాట్లాడతాను
మాట్లాడిస్తా.
మళ్ళీ ఇష్యూ రాపించుకోవచ్చు కదా.
అన్నారు. జనరల్ గా రెఫర్ అనే రాస్తారు ఎవరైనా కానీ, ఈవెన్ ఎంఆర్ఓ కూడా రెఫర్ అనే కింద విఆర్ఓ రాస్తారు. ఓన్లీ రెఫర్ అని మాత్రమే రాస్తారు, ఎవరు ఇష్యూ అని రాయరు. ఓన్లీ కోర్టులో మాత్రమే ఇష్యూ అని రాస్తారు. అది ఏమిటంటే సీఏ కాపీ అవుతుంది దీంట్లో.
ముందే చెప్పాలి.
సార్ ఆయన ఒక ఇల్లీగల్ ఆర్డర్ చెప్తాడు సార్, చేయొద్దండి, మీరు ఎట్లా చేస్తారు?
సార్ అతను సార్ అతను నాకు పై ఆఫీసరు, అతను కాంపిటెంట్ కాదు.
సరే నాకు రాసి ఇయ్యద్దన్నాడు సార్ సార్ అవిందొద్దు రాసి మేము
ఇప్పుడు నేను మిమ్మల్ని నేనేం సార్ మిమ్మల్ని నేను ఏమి అనట్లే,
ఇయ్యద్దు అన్నాడని రాసింది
ఇయ్యద్దన్నాడు రాసి
ఇయ్యద్దని రాసి ఇవ్వండి.
మాకేం ఇయ్యద్దన్నాడు రాసి.
నిన్నటి నుంచి సెవెన్ టైమ్స్ వచ్చిపోయినాం సార్, ఏడు సార్లు వచ్చిపోయినాడు సార్ మా వాడు, ఏడు సార్లు వచ్చినాడు సార్.
సార్. సార్ అది కూడా అవును, పది సార్లు రాలేదు సార్, రెండు రెండు సార్లు వచ్చింది అడగండి
అన్ని సార్లు చెప్తారా?
లేనప్పుడు నేను వచ్చిపోయినాను.
సార్.
ఫైనల్ గా మీరు కలిసినప్పుడు నేను ఏమన్నారు సార్?
సాయంత్రం సాయంత్రం సెవెన్ థర్టీకి వచ్చాను మీరు.
వస్తావా sir? Excuse one minute, one minute sir, let me complete.
ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్కి రావడం కారణం ఏమంటే, నిన్న ఎంపీటీసీ అంతా కలిసి నిన్న ఏ నిన్న ఏదైతే సబ్ నిన్న ఏదైతే అవిశ్వాస తీర్మానం జరిగిందో దాని మీద మినిట్స్ బుక్ లో రాసింటారు కాపీ కావాలని చెప్పేసి ఉద్దేశంతోన నిన్న ఎంపీటీసీ వాళ్ళంతా మాకు కావాలని చెప్పేసి ఒక అప్లికేషన్ పెట్టినారు. ఆ విషయంలో నిన్న వరకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనోడు కూడా, మన అడ్వకేట్ గారు కూడా సరేలేని వెళ్ళిపోయినాడు. అంటే ఇచ్చిండేదేమో ఎంపీటీసీకి మండల వైస్ ప్రెసిడెంట్ నరేంద్ర రెడ్డి గారు ఇచ్చినారు, మాకు కావాలి సార్ కాపీ అని. నిన్న ఇమీడియట్గా ఇచ్చిండాల్సి ఉంది, అయినా పోస్ట్ పోన్ జరిగింది. ఎందుకంటే ఆయన ఏం రాసినా అంటే ఇష్యూ రాలేదని చెప్పేసి ఎండిఓకి ఫార్వర్డ్ చేసినాడు. మళ్ళీ ఎండిఓ ఏమంటే దీంట్లో ఇష్యూ అని రాలేదంటాడు. ఏదో తిరకాసు పెడతా ఉన్నారు. ఎందుకంటే దీన్ని ఇదేం ఆగే పరిస్థితి ఏం లేదు, ఈ రోజు కాకపోతే రేపు అయితే ప్రాబ్లం లే. అంత తిరకాసు పెట్టేసి వీళ్ళంతా కూడా డ్రామాలు ఆడుతుంటారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ పరంగా ఏదైతే వాళ్ళ పైనుంచి ఆర్డర్ ఇస్తారో అది చెప్తా ఉన్నారు. ఏ అది జరుగుతూ ఉంది ఇలా ఏదంతా ఇంతంతా ఈ విధంగా ఈరోజు అధికారులు కూడా వాళ్ళ తొత్తులై పనిచేస్తూ ఉంటారంటే ఇంతకంటే నీచమైన పరిస్థితి ఏమీ లేదు. ఏదున్నా కూడా మేమేమడిగినాము, మాకి ఆ మినిట్స్ బుక్లో ఏం రాసినారో ఆ కాపీ కావాలని చెప్పేసినాం, ఏం తీర్మానం చేసిన కాపీ కావాలని చెప్పేసినాం. అంతేగాని మరి ఈ రకంగా ఇస్తామని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటే అది మంచిది కాదు. అది మరి ఆ ఆర్డీఓ గారితో కూడా మాట్లాడినా, ఆర్డీఓ గారు కూడా రేపు వచ్చి రేపు అంటే రేపు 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 ఈవినింగ్ ఎల్లుండి ఎల్లుండి కంటే ఇచ్చేస్తాను సార్, రేపు ఏదో పని ఉంది రాలేను, ఎల్లుండి కంటే వచ్చేసి మధ్యాహ్నం కంటే ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే ఏం జరిగేది జరుగుతుంది, ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా కానీ అడిగినప్పుడు ఇమ్మీడియట్ గా స్పందించాలి. వీళ్ళు ఏమంటారంటే ఆర్టీఐ యాక్ట్ కింద అడగండి. ఆర్టీఐ యాక్ట్ కింద ఎవరు అడుగుతారో పబ్లిక్ అడుగుతుంది.
వీళ్ళు ఎంపీటీసీలు అడిగినారు కాబట్టి మేము అడుగుతా ఉండేది అంతే. మేము వాళ్ళ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి అడిగేదానికి ఎమ్మెల్సీ గారు నేను రావడం జరిగింది. ఆయన కూడా సమాధానం చెప్పినాడు. సరే చూద్దాం. ఇప్పుడు ఎండిఓ అని ఏమంటారంటే ఎలక్షన్లో ఆయన పరిధిలో జరిగింది కాబట్టి ఆయన వచ్చి సంతకం పెట్టి ఇవ్వాలంటాడు కాబట్టి ఎవ- ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళు వేళ మాకు ఇబ్బంది పెట్టినా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితిలో లేం. ఏదున్నా న్యాయపరంగానే పోతాం. సరే, ఇప్పుడు ఆ అడ్వకేట్లు కూడా దాని మీద అడిగినారు. ఎందుకంటే ఇష్యూ అని రాసేది ఒక కోర్టు రాస్తారు కానీ ఆ, మీ- మీరు రెఫర్ రెఫర్ చేస్తారు కానీ ఇష్యూ అని రాసేది కోర్టు రాస్తుంది. ఈయనేం ఎండిఓని ఫార్వర్డ్ చేసినాడు. ఎండిఓ ఫార్వర్డ్ చేసినప్పుడు ఇయ్యాలని చెప్పేసి వీళ్ళ వాదన. సరే, ఏదైనా కానీ అది రే ఎల్లుండి ఇస్తామన్నారు కాబట్టి సరేలే అని చెప్పేసి ఆర్డీఓ కూడా సమాధానం చెప్పినారు కాబట్టి బయలుదేరుతాం.